Hi viewers, Ali ఈ Ali Y C Pకి రాజీనామా చేశాడు, బయటకు వచ్చాడు, నేను రాజకీయాలు దూరం ఉంటాను రా బాబు అన్నాడు. ఇప్పుడు ఏపీలో కానీ తెలంగాణలో కానీ భారీ వర్షాలు వరదలు వచ్చి చాలామంది నష్టపోయారు. ఇటువంటి మూమెంట్లో Chief Minister Relief Fund C M R F కింద విరాళాలు ఇస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి వాళ్ళు కోటి రూపాయలు విరాళం అని అన్నారు. అదేమంటే వాళ్ళట దాన్నట ఎలా ఎక్కడ ఖర్చు పెట్టాలో ఆలోచించి చెప్తారట. ఎవలా ఇచ్చే బాపత కాదు అది, ఇది పార్టీకి సంబంధించి. ఇప్పుడు వ్యక్తిగతంగా ఎవరంటే ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి రూపాయి ఇవ్వాల, ఓ పులిహోర ప్యాకెట్ పంచలా, ఓ నీళ్ళ ప్యాకెట్ పంచలా, విమర్శలు మాత్రం ఓ రేంజ్లో చేస్తా పోతున్నారు. ఇటువంటి మూమెంట్లో నిన్నటి వరకు ఈ జగన్తో వైసీపీతో అంటగాగినటువంటి Ali ముందుకు వచ్చి I think మూడు లక్షలు ఐదు లక్షలు అండి, ఎగ్జాక్ట్ గుర్తులేదు, ఏపీ కొంత తెలంగాణ కొంత ఇచ్చారు. ఇచ్చింది తక్కువైనా సరే ఓకే గుడ్ ఇచ్చాడు. అది కూడా ఏ రకంగా మానవతా దృక్పథంతో. ఇక ఇప్పుడంతా ఏమంటున్నారు, వైసీపీని వదిలిపెట్టాడు, జగన్కు దూరంగా జరిగాడు, బాగుపడ్డాడు Ali. మానవత్వం అనేది కనుక మనిషిలో ఉంది అంటే వాళ్ళు జగన్కి వైసీపీకి దూరంగా జరుగుతారు. జగన్తో ఉన్నా వైసీపీలో ఉన్నా మానవత్వం అనేది మర్చిపోతారు. మైండ్ మొత్తం కూడా ఇక జగన్ చేసే దరిద్రాలు ఏవైతే ఉంటాయో, అకృత్యాలు ఏవైతే అరాచకాలు ఏవైతే ఉంటాయో అవే బ్రెయిన్లో ఫీ రన్ అవుతూ ఉంటాయి. దానివల్ల ఎదుటి వాళ్ళు చేసే మంచి కనపడదు. ఓన్లీ అక్కడ మంచి ఉన్న చెడే చూపిస్తారు, చెడే మాట్లాడతారు. బట్ Ali సేవ్ అయ్యాడు బాబు అంటున్నారు. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వైసీపీలో దయచేసి దాన్ని దూరం జరగమని చెప్పండి, అప్పుడు బాగుపడతారు. నేను చాలా రోజులు చెప్తుంది కూడా ఇది ఏమని, మీరు ఏ పార్టీలో ఉంటారో మీ ఇష్టం, మీకు నచ్చిన వాళ్ళు ఎవరన్నా మీ ఇష్టం, బట్ ఒక YCP ఒక Jagan వాళ్ళ దరిదాపులకు మాత్రం పోవద్దని మాత్రం నేను చెప్తాను. ఎందుకంటే నిజంగా అంత భయంకరమైనటువంటి పార్టీ, అంత ఘోరమైనటువంటి చుట్టూ ఆరా తిరుగుతుండేది జగన్ అన్నట్టు. సో మొత్తానికి Ali బాగుపడ్డాడు.